Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భారత రాజకీయ ప్రస్థానంలో ఒక మహిళా శక్తి అరుదైన రికార్డును లిఖించింది. ఆర్థిక రథసారథిగా నిర్మలా సీతారామన్ వరుసగా తొమ్మిదోసారి బడ్జెట్ ను ప్రవేశపెట్టబోతుండడం యావత్ భారతావని గర్వించదగ్గ విషయం.
పార్లమెంటరీ చరిత్రలో ఇది ఒక చారిత్రక ఘట్టం. ప్రధాని మోదీ ప్రశంసల జల్లు కురిపించిన ఈ సందర్భం మహిళా సాధికారతకు నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తుంది. అసలు ఈ రికార్డు ప్రాముఖ్యత ఏంటి? దేశ ఆర్థిక ప్రయాణంలో దీని ప్రభావం ఎలా ఉండబోతుందనేది చూద్దాం. పార్లమెంటరీ చరిత్రలో సువర్ణాధ్యాయం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భారత పార్లమెంటరీ చరిత్రలో సరికొత్త చరిత్రను సృష్టించారు. వరుసగా తొమ్మిదో బడ్జెట్ను ప్రవేశపెట్టడం ద్వారా గతంలో ఉన్న అనేక రికార్డులను ఆమె అధిగమించారు. బడ్జెట్ సమావేశాల ప్రారంభంలో ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ, ఇది కేవలం ఒక వ్యక్తిగత సాధన మాత్రమే కాదని, దేశం గర్వించదగ్గ మైలురాయి అని కొనియాడారు. ఒక మహిళగా దేశ ఆర్థిక రంగాన్ని ఇన్నేళ్లపాటు సమర్థవంతంగా నడిపించడం, నిలకడైన నిర్ణయాలతో వ్యవస్థను బలోపేతం చేయడం ఆమె పరిణతికి నిదర్శనం. గతంలో మొరార్జీ దేశాయ్ వంటి దిగ్గజాలు సృష్టించిన రికార్డుల సరసన ఇప్పుడు ఆమె పేరు కూడా చేరింది. ఆర్థిక స్థిరత్వం, మహిళా నాయకత్వం. నిర్మలా సీతారామన్ పదవి కాలంలో దేశం అనేక ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంది. కరోనా మహమ్మారి సృష్టించిన సంక్షోభం నుండి ఉక్రెయిన్ రష్యా యుద్ధం వరకు ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ప్రతికూల పరిస్థితుల్లో కూడా భారత ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆమె ప్రవేశపెట్టిన వరుస బడ్జెట్లు మౌలిక సదుపాయాలు కల్పన, డిజిటల్ ఆర్థిక వ్యవస్థ, సామాన్యుల సాధికారతపై దృష్టి సారించాయి. వరుసగా 9 బడ్జెట్లు అంటే అది కేవలం అంకెలు, లెక్కల సమర్పణ మాత్రమే కాదు అని గుర్తుంచుకోవాలి. అది ఒక దేశ ఆర్థిక ప్రయాణంలో ఉన్న నిలకడను, నాయకత్వంపై గల నమ్మకానికి చిహ్నం. నిర్మలా సీతారామన్ సాధించిన అరుదైన ఘనత రాబోయే తరాల మహిళలకు గొప్ప స్ఫూర్తినిస్తుంది. అత్యంత సంక్లిష్టమైన ఆర్థిక శాఖను ఇన్నేళ్ల పాటు నిర్వహించడం ఆమె సమర్థతకు నిదర్శనం. ప్రధాని మోదీ అన్నట్లుగా ఇది భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో మహిళల భాగస్వామ్యం ఎంత బలంగా ఉందో చాటి చెబుతుంది. రాబోయే బడ్జెట్ ద్వారా ఆమె దేశాన్ని $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ వైపు ఎలా తీసుకెళ్తారో చూడాలి. రికార్డులు సృష్టించడం ఒక ఎత్తు అయితే, వాటి ద్వారా దేశ అభివృద్ధిని పరుగులు పెట్టించడం మరో ఎత్తు. ఈ దిశగా ఆమె ప్రయాణం అభినందనీయం.